నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్కారం అందరికీ.
తను ఎవరు?
కాంగ్రెస్ లీడర్ అంట, కోట నీలిమ.
అచ్చా.
జై జై తెలంగాణ, జోహార్ తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అమర వీరులకు, అమర వీరులకు జై తెలంగాణ, జోహార్.
తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో 150 మట్టి బోనాలు సమర్పించడం జరుగుతుంది. తెలంగాణ సాంప్రదాయాలను, తెలంగాణ సంస్కృతిని విధ్వంసం కాకుండా ఈ యొక్క యుద్ధంలో భాగంగా ఈరోజు మేము తెలంగాణ సంస్కృతి సారథి 150 బోనాలు అమ్మకు అర్పించడం జరుగుతుంది. నాతో పాటు సాహిత్య నాట్య అకాడమీ చైర్మన్ పుంజాల అలేఖ్య మేడం గారు ఉన్నారు. ఎంటైర్ కల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఈ సెలబ్రేషన్స్ చేస్తున్నాం.
ఏర్పాట్లు ఎలా అనిపిస్తున్నాయి మేడం?
చాలా అద్భుతంగా ఉన్నాయి ఏర్పాట్లు, చాలా డిసిప్లిన్ ఉంది compare to last time. Thank you అండి.
బోనాలు ఇక్కడ సమర్పించడం ఎలా అనిపిస్తుంటుంది?
ప్రతి ఏటా బోనాలను చేసుకోవడం మన తెలంగాణ ఆడవాళ్ళకి ఆనవాయితీ. కానీ ఈరోజు ఇలాగా మా చెల్లెలతో పాటు నేను ఇక్కడ దీంట్లో పాలు పంచుకోవడం అన్నది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంతో ఘనంగా, ఎంతో సంబరంగా మేమందరం కూడా దీన్ని జరుపుకుంటున్నాం. 150 మట్టి బోనాలను అమ్మవారికి అర్పించడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది.
ఏర్పాట్ల విషయంలో కావచ్చు, ప్రజలు కావచ్చు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. తర్వాత ఎందుకంటే అంత చాలా డిసిప్లిన్డ్గానే ఇప్పటివరకు జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది.
మేడం, బోనాలు సమర్పించారు కదా, సో మీకు ఎట్లా అనిపించింది? బోనాల గురించి మీ మాటల్లో చెప్పండి.
బోనాలంటే మన తెలంగాణ సాంప్రదాయం. మన ఏదున్నా కూడా అమ్మవారికి ఒక్కొక్క చేసే భక్తి, అది ఒక పూజ. తెలంగాణ సాంప్రదాయం ఎన్నో సంవత్సరాల నుంచి మన అందరు మా పెద్దోళ్ళంతా చేస్తూ ఉన్నారు. సో అదే కంటిన్యూ చేస్తున్నాం. అది ఒక నైవేద్యం మనం చూపించేది దేవుడికి. సో అది దాంతో ఒక సంతోషం. అది ఒక ఇంట్లో బోనాలు పెట్టాలంటేనే ఒక సంతోషం. సో బోనాల పండుగ అంటే అసలు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంది మా ఇంట్లో ఇప్పుడు.
మేడం, ఎలా చేశారు మేడం ఏర్పాట్లు అవి?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, కానీ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాలి మనము. అంటే ఎందుకంటే ఇప్పుడు రష్ పెరుగుతూ ఉంటుంటే మనం ఇంకొంచెం టైట్ ఉండాలి. But I'm happy the way they are continue. Yes.
అంటే కోరుకున్న కోరికలన్నీ అమ్మవారు తీర్చారు.
కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుస్తున్నారు అమ్మవారు. అండ్ ఇంకా తీర్చేటట్టు చాలా ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రం కానీ మన భారతదేశం కానీ గతంలో చాలా జరిగిన విషయం కొన్ని, అంటే ఈ సంవత్సరం మనం చూసినాం ఎన్నో విషయాలు మనకి అనుకోకుండా అసలు అనుకోకుండా జరగలేదు. కాబట్టి అట్లాంటి విషయం మళ్ళీ మన భారతదేశంకి జరగకూడదు. ఇంకా మనం చాలా మంచిగా హ్యాపీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేమందరం కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులం. మరి ఈ ఉజ్జయిని మహంకాళి ఈ యొక్క పండుగ ఉత్సవానికి మేమందరం కూడా ఒకే చీరలు కట్టుకొని మా వెన్నెలమ్మ గారి ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు మా వెన్నెలమ్మ గారి ఆధ్వర్యంలో కుల మత తేడా భేద లేకుండా, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. వివిధ జిల్లాల నుంచి, అందరి జిల్లాల నుంచి ఇచ్చేసారు మహిళా మళ్ళు. చక్కగా మరి నిష్ఠతో ఉపవాస దీక్షలతో ఎంతో అంగరంగ వైభవంగా అందరూ కూడా అలంకరించుకొని ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
పాట పాడండి.
దేవి రావే ఎల్లమ్మ రావే, రావరావే మాయమ్మ రావే, బోనాల పండుగ తల్లి రాయే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావరావే మాయమ్మ రావే.
కార్యకర్తలతో రావడం జరిగింది. ఆ మహంకాళి ఉజ్జయిని ఈ ఆషాఢ మాసం జరుగుతున్న బోనాల సందర్భంగా భాగ్యనగర్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మంచి ఆశీర్వదించి ఈసారి మనం సుభిక్షంగా సస్యశ్యామలంగా మన ప్రాంతం ఉండాలని చెప్పేసి ఆ తల్లిని కోరుతా ఉన్నాను.
రైట్.